మనిషి పుట్టినప్పుడు ఎంత ఆరోగ్యంగా పుడతారో వయసు పెరిగిన కొద్దీ అలవాటు చేసుకునే ఆహార పదార్థాలతో ఎన్నో అనారోగ్య సమస్యలు ఎదురవుతుంటాయి. అయితే ఎన్ని సమస్యలు ఉన్నా జీవనం సాగించడం కొంచెం సులువుగానే ఉంటుంది. కానీ మనిషి ధైర్యంగా నిలుచోవడానికి మాత్రం కాళ్ళు లేకుంటే జీవనం సాగించడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఒక మనిషి అనే కాకుండా భూమి మీద పుట్టిన ఏ జీవికైనా అన్ని అవయవాలు సక్రమంగా ఉంటేనే ఆ జీవి తన జీవితాన్ని ఆనందంగా గడపగలుగుతారు. మరి జీవనం జీవితం అనే ప్రయాణంలో ఏ క్షణం ఎలా ఉంటుంది అనేది మనం గ్రహించలేం. దురదృష్టం ఎదురైనప్పుడు కాళ్ళు చేతులు విరిగిపోతాయి. అలాంటి వారి పరిస్థితి దయనీయంగా మారుతుంది. ఆ వారు మళ్ళీ తమ కాళ్ళ మీద తాము నిల్చోవాలంటే ఆర్టిఫిషియల్గా తయారు చేసిన కాళ్ళు చేతులపై ఆధారపడాల్సి వస్తుంది. అయితే కృత్రిమ కాళ్ళు చేతులు ఎలా తయారు చేస్తారు అనేది తెలుసుకోవాలని అనుకుంటున్నారా? అయితే పూర్తిగా లోకల్ ఎయిటీన్ ప్రత్యేక కథనం ద్వారా చూడండి. పుట్టుకతో వచ్చిన కాళ్ళు చేతులు అనేక కారణాలచే పూర్తిగా తీసివేయాల్సి వస్తుంది. మధ్యతరగతి కుటుంబాలకైతే అలాంటి క్షణాలు దిక్కుతోయని పరిస్థితులకి తీసుకెళ్తుంటాయి. అలాంటి వారికి తోడుగా నిలుస్తూ అవసరమైన వారికి కృత్రిమ కాళ్ళు చేతులు తయారు చేస్తూ తోడుగా నిలుస్తున్నారు గోదావరిఖని లయన్స్ క్లబ్ సభ్యులు. ఇప్పటి వరకు కొన్ని వందల సంఖ్యలో నిరుపేద కుటుంబాలకు కృత్రిమ కాళ్ళు చేతులను అందించారు. కృత్రిమ కాళ్ళు చేతులు తయారు చేసుకోవడానికి అవసరమైన మెటీరియల్ జైపూర్ నుండి తెప్పించుకుంటారు. వారికి వచ్చిన ఆర్డర్ ప్రకారం కొలతలు తీసుకుంటారు. ఆ తర్వాత డైయింగ్ పౌడర్తో అవసరమైన సైజులో డైయింగ్ చేస్తారు. అనంతరం ఫైబర్ని వంద డిగ్రీల ఓవెన్లో వేడి చేసి కొలతలతో కూడిన తయారు చేసిన దానిపై ఫైబర్ని పెట్టి అవసరమైన సైజులో కట్ చేసుకుంటారు. అలా కట్ చేసుకున్న ఫైబర్కి అవసరమైన స్క్రూస్ని ఫిట్టింగ్ చేసి పూర్తిగా తయారు చేసిన తర్వాత వికలాంగులకు అందజేస్తున్నారు.
నమస్కారం అండి. నేను నా పేరు నవీన్ కుమార్. ఈ కృత్రిమ అవయవాలు తయారు చేయడము మేము కొద్దిగా సంవత్సరాల నుంచి ఇక్కడ వచ్చి చేస్తున్నాము. మన ఫస్ట్ స్టార్టింగ్ వచ్చి మెజర్మెంట్ తీసుకుంటాము. మెజర్మెంట్ తీసుకున్న తర్వాత వాళ్ళకి కాస్ట్ తీసుకొని దాని తర్వాత పౌడర్ ఫిలపింగ్ చేసి దాని తర్వాత మళ్ళీ మేము డై తయారు చేసుకొని దాని తర్వాత మేము పైపు హీట్ చేసుకుంటాం. ఓవెన్లో హీట్ చేసుకొని దాని తర్వాత మేము మళ్ళా పైప్ మెల్ట్ అయిన దాని తర్వాత డై పైన తీసుకొచ్చి వేసేస్తాం మోల్డ్ పైన. అలాగా మేము కటింగ్ చేసుకొని దాని తర్వాత మళ్ళీ ఫిట్టింగ్ ఉంటుంది, చెక్ చేసుకొని వాళ్ళకి నడిపించిన తర్వాత ఓకే అన్న తర్వాత మేము ఫిట్టింగ్ చేసి ఫైనల్ చేసి ఇచ్చేస్తాం.